ఇప్పుడు జనానికి కనపడితేనే మనం ఏంటనేది తెలిసే, మనం ఎలా ఉంది, సోషల్ మీడియా ఎలా ఉంది, ఈ పర్టికులర్ పర్సన్ అనేది జనానికి టీవీలో కనపడితేనే ఒక సెలబ్రిటీ, టీవీలో కనపడితేనే ఒక ఆడ్- ఒక ఆ, ఏదైనా సపోజ్ ఒక audio reality show, singing reality షోలో పాడితేనే సింగర్, టీవీలో కనపడితేనే సెలబ్రిటీ కాదు అన్న ఒక చిన్న సి అది తప్పు కాదు బేసిక్గా.
హ్మ్. అవును. సెలబ్ ఆహ్, అది హోదా అనేది. హ్మ్. అవును. బ్యాక్‌గ్రౌండ్ పాడితే సింగర్ కాదు. ప్లేబ్యాక్ సింగర్. అవును.
సి మనకు ఇప్పుడు ఉన్న Technology పరంగా లేకపోతే టీవీస్కి కానీ లేకపోతే రియాలిటీ షోస్ కానీ అన్నీ ఎక్కువైపోయి అలాగ ఒక కైండ్ ఆఫ్ మెంటాలిటీలో వచ్చారు.
<clears throat>
ఇప్పుడు మీరు ఇలా యాంకర్గా చేస్తున్నారు, మీరు యూట్యూబ్లో కనపడతారు, మీరు తెలిసిన వాళ్ళు పది మంది ఉంటారు. మీరు బిగ్ బాస్లోకి వెళ్తే నాకు ఇంకొక పది మంది తెలుస్తారని మీకు ఒకటి ఉంటుంది కదా.
అవును.
సో శ్రీ శ్రీతేజ అనే పర్సన్ బేసిక్గా కొన్ని ఏళ్ల నుంచో లేకపోతే కొన్ని almost more than a decade నుంచి నేను పాడుతున్నాను.
ఎగ్జాక్ట్‌లీ. సరే. హ్మ్.
నేను పాడుతున్నాను, నాకంటూ ఏదో ఒక రికగ్నిషన్ కావాలి.
<clears throat>
రికగ్నిషన్ వచ్చింది అంటే నాకు వచ్చే ఆపర్చునిటీస్ పెరగచ్చు, నాకు వచ్చే ఛాన్సెస్ పెరగచ్చు, నా పర్సనల్ రీజన్స్ కూడా ఉంటాయి. బేసిక్గా నేను కనపడాలి అని ఒక చి- ఎవరికైనా ఉంటుంది బేసిక్గా కనపడాలి అని.
అవును. ఆబ్వియస్‌లీ.
మనం ఇప్పుడు కనపడకుండా, ఇప్పుడు టీవీలో కనపడకుండా నేను ఇప్పుడు స్టేజ్ మీద పర్ఫామ్ చేస్తున్నాను. పర్ఫామ్ చేస్తున్నప్పుడు, ఒక సింగర్గా పర్ఫామ్ చేస్తున్నప్పుడు నన్ను ఆడియన్స్ చూడాలి, నా సింగింగ్ని మెచ్చుకోవాలని నాకు ఉంటుంది. ఇప్పుడు మీరు యాంకర్ చేస్తుంటే మీరు ఏవైతే క్వశ్చన్స్ అడుగుతున్నారో ఆ క్వశ్చన్స్ అందరికీ నచ్చాలని కూడా మీకు ఉంటుంది డెఫినెట్లీ.
అవును. డెఫినెట్‌గా.
So that's the only reason I went to Bigg Boss. Opportunities మనం కావాల్సి అనుకున్నప్పుడు రావు, వచ్చింది మనం గ్రాబ్ చేసుకోగలిగితే మంచిది కదా, గ్రాబ్ చేసుకోగలగాలి మనం బేసిక్గా, అందుకని వెళ్ళా బిగ్.